సో ఈ స్ట్రెస్ హార్మోన్ మెయిన్ కార్టిసోల్ అనే హార్మోన్, ఇవి మనం బాడీలో అతి పెద్ద దారుణమైన హార్మోన్ ఉందంటే అది స్ట్రెస్ హార్మోన్ అనమాట. ఇది ఒక్కసారి యాక్టివేట్ అయింది అనుకో మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది అనమాట. ఇప్పుడు యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్ అని విని ఉంటాము. సో ఇవన్నీ ఏంటంటే స్ట్రెస్ వల్ల కూడుకునేటివే.
ఈ నిద్ర వల్ల, నిద్ర లేకపోవడం వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటదా?
చాలా ఛాన్సెస్, హై ఛాన్సెస్. ప్రాపర్ నిద్ర లేకపోయినా సరే మనం ఎప్పుడైతే స్ట్రెస్ హార్మోన్ యాక్టివేట్ చేస్తామో అప్పుడు స్టార్ట్ నిద్ర ఉండదు. మీరు అన్నారు ఇందాక రాత్రిపూట నిద్ర అంతా పోరు, వాళ్ళకి యాక్టివేట్ అయిన వెంటనే ఏమవుతుందంటే మజిల్స్, ఇక్కడ చెస్ట్ మజిల్, కార్డియాక్ మజిల్స్ అని ఉంటుంది, మయోకార్డియల్ మజిల్స్ కానీ ఇవి ఏంటంటే ఎప్పుడైతే ప్రాపర్ రెస్ట్ ఉండవో స్టార్ట్, అవి ఎప్పుడైతే రెస్ట్ లేకుండా ఫెటిగ్ అవుతూ పెయిన్ చెప్పింటారు కొంతమంది ఇట్లా పెయిన్ వస్తుంది అంటున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఫస్ట్ చెస్ట్ మజిల్ని యాక్టివేట్ చేస్తుంది, తర్వాత కార్డియాక్ మజిల్ని యాక్టివేట్ చేస్తుంది.
ఓకే.
అంటే ఫెటిగ్ అవ్వడం, పెయిన్, మజిల్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. వెంటనే ఏమైపోతుంది అంటే మన హార్ట్కి వెళ్ళే క్యారోటిడ్ ఆర్టరీ అంటే క్యారోటిడ్ వెయిన్కి సంబంధించింది, దాంట్లో ఏమైపోతుంది అంటే త్వరగా అంటే లైక్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట.
ఓకే.